ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 10వ వచనం చదువుదాం.
ఎన్నండి?
ఇక్కడ నుంచి చూద్దామండి. ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ఈ యొక్క మాటను ప్రియులారా మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వారు అందరము కూడా మరి ఏదైనా ఒక కార్యం తలపెట్టినప్పుడు, లేదని కూడా ముఖ్యంగా ఈ యొక్క గృహ యజమానులు అయినటువంటి మరి యొక్క రాంబాబు గారు, మేరీ దంపతులు. మరి రాంబాబు గారు కూడా కొంత బలహీనతగా ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క ఉన్నటువంటి ముందున్నటువంటి బాధ్యతలు బట్టి బలహీనత కూడా లెక్క చేయకుండా వారి పనులకి వెళ్తున్నారని చెప్పేసి మరి మేరీ సాక్ష్యం చెప్పారు. కాబట్టి ప్రియులారా, ఎందుకంటే వారి ముందు ఒక పెద్ద కార్యక్రమాన్ని వారు తలపెట్టుకుని ఉన్నారు. ఏంటంటే ఈ గృహాన్ని ఇంకా చక్కనైనటువంటి గృహముగా కట్టుకోవాలని, ఈ యొక్క రేకంతా తీసేసి ముందుగా స్లాబ్ వేయాలని. కాబట్టి మరి ఇదే రీతిగా ప్రార్థన చేసినప్పుడు చాలా విషయాల్లో మరి పౌలు గారికి కూడా గృహం కట్టారంటే చాలా సంవత్సరాలు ఒక్కొక్కసారి ఒక్కొక్క అంశముగా కట్టుకుంటూ అలాగే మరి దేవుని యొక్క కృపను బట్టి చక్కని గృహాన్ని కట్టుకున్నారు. కాబట్టి మరి యొక్క సంవత్సరం చివరిలో ఈ యొక్క పనిని వారు ప్రారంభిస్తూ ఉన్నారు. జనవరి నెలలో మరి దాన్ని ముగించడానికి వారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క వాక్యం బట్టి ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు మాత్రము కాదు. అదే సాక్ష్యాన్ని కూడా మరి గ్లోరీ గారి విషయంలో కూడా విన్నాం కదా. మరి ఎంతవరకు నేను ఎంతగానో దేవుని సన్నిధిలో ఏడ్చాను, ఎందుకంటే నా దగ్గర ఏమీ సహాయం లేదని. కానీ దేవుడు ఏం చేశాడంటే తప్పనిసరిగా ఆ యొక్క కార్యాలన్నింటినీ కూడా దేవుడు ఏం చేశాడు, సఫలం చేసినటువంటి వాడిగా ఉన్నాడు. కాబట్టి మనం ప్రయత్నం చేయటం వేరు, ప్రయత్నంతో పాటు ప్రార్థన కూడా ఎక్కువగా చేయవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మరి అటు రీతిగా ప్రార్థన చేసినప్పుడు దేవుడి యొక్క గొప్ప కార్యాలన్నీ కూడా మరి మనము చూడగలం. ఆదికాండ గ్రంథములో 18వ అధ్యాయంలో సందర్భాలు ఏమైనప్పటికీ కూడా దేవుడు ఇస్తానన్నటువంటి ఆశీర్వాదాల గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆదికాండం 18వ అధ్యాయము 17వ వచనం, అప్పుడు యెహోవా నేను చేయబోవు కార్యము
అబ్రహాముకు
దాచెదనా. కాబట్టి అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప
జనమగును, అతనికి మూలంగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదించబడును.
కాబట్టి దేవుడు చేయబోయేటటువంటి కార్యము నేను దాచెదనా అంటే ప్రియులారా, మరి అబ్రహాంకు దాయలేదు, అబ్రహాంతో మాట్లాడాడు, అబ్రహాంకు దర్శనంలో మాట్లాడే విషయాలన్నింటినీ కూడా చెప్పినప్పుడు ప్రియులారా, అదే అబ్రహాముకు ఉన్నటువంటి బలమైనటువంటి విశ్వాసం మన జీవితాల్లో కూడా మరి మనం కలిగి ఉంటే తప్పనిసరిగా ఆయన చేయబోయేటటువంటి కార్యము దేవుడు దాచిపెట్టే దేవుడు మాత్రము కాదు. తప్పనిసరిగా ప్రియులారా, గొప్ప ఆశీర్వాదాలతో మన అందరినీ కూడా మరి దేవుడు నింపగలిగేటటువంటి దేవుడు. ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయము 13వ అధ్యాయము 3వ వచనాన్ని మరి మనం చూసినప్పుడు, అతడు నీతో చెప్పిన సూచక క్రియ గాని మహత్కార్యమును గాని సంభవించినను ఆ ప్రవక్త మాటలను కలలు కనువారి మాటలను వినకూడదు. ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ
ప్రేమించుచున్నారో లేదో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మును పరీక్షించుచున్నాడు.
పరీక్షించుచున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇదిగో ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాం, ఇంతగా ప్రార్థన చేస్తున్నాం, ఎంత దైవభక్తితో మనం ఉంటా ఉన్నాం, అయినప్పటికీ కూడా ఎందుకు ఈ రకమైనటువంటి విషయాలు జరగట్లేదు అనేది మనం అనుకున్నప్పుడు, ఒకవేళ ఇంకొక చోట ఎక్కడైనా జరుగుతూ ఉన్నదనుకోండి, అటువంటి మాటలు కూడా మీరు నమ్మొద్దని చెప్పేసి ఇక్కడ చెప్తున్నాడు. ఎందుకంటే ప్రియులారా, మనం నమ్ముకున్నటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడై ఉన్నాడు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నప్పుడు ఎక్కడెక్కడో ఏదో ఖాతాలు ఏదో కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేటటువంటివి లోక సంబంధమైన విషయాలు మనం ఎక్కువగా విన్నప్పుడు మన మనసు ఏమనిపిస్తుంది అంటే, మనం కూడా అటువైపు వెళ్తే కనుక కార్యము జరుగుతుందేమో అని అనుకుంటాం. కానీ అది ఎప్పుడు కూడా సరైనటువంటి విషయము కాదు. ఉదయకాలము కొన్ని సాక్ష్యాలు చూస్తున్నాను టీవీలో. ఎప్పుడు చూడను నేను అసలు కార్యక్రమాల్లో ప్రసంగాలు విన్న పాటలే వింటాను. పాస్టర్ గారు వచ్చి అంటారు, ఇవన్నీ వింటున్నావు ఎందుకు, పాటలు పెట్టాను అన్నారు. వాస్తవంగా పాటలు రావట్లేదు. కాబట్టి అందులో ఒక పాస్టర్ గారు వాళ్ళ దగ్గర మేలులు పొందిన వాళ్ళందరి యొక్క సాక్ష్యాలు ఆయన వినిపిస్తున్నాడు. ఆ సాక్ష్యాలు ఎలా ఉన్నాయంటే, ఒక ఆవిడకి ఏమో కోడలికి బిడ్డలు లేరట, కోడలికి బిడ్డలు లేరట 10 సంవత్సరాల నుంచి. బిడ్డలు లేకపోతే అప్పుడు ఈ పాస్టర్ గారి మందిరానికి వెళ్ళిందంట. వెళ్ళిన తర్వాత ఆయన ఏంటంటే ప్రార్థన చేసి ఒక అంజూర పండు ఇస్తాడటండి. అది ఎక్కడ పడితే అక్కడే జరుగుతున్నాయి. వాళ్ళని పాలకొల్లు రానివ్వలేదు. అయితే ఏలూరు తర్వాత ఇంక ఎక్కడెక్కడో పెడుతున్నారు, ఇంకా అన్నీ ఎందుకేనండి. అయితే ఆ కోడలు ఏమో ఎక్కడో ఉంది, కొడుకు ఆ దూరంగా ఉన్నారు, కొడుకు కోడలు దూరంగా ఉన్నారు. మరి వాళ్ళు రావడానికి అవ్వదు కదండి అంటే, పర్వాలేదు వాళ్ళ పేరున నువ్వు తిను అన్నారట. ఏమండి, కోడలు కొడుకు పేరున తల్లి, అదే కొడుకు అయితే తల్లి, కోడలకైతే అత్తగారు. ఈవిడ తిన్నదంటే అంజూర పండు, కోడలేమో ప్రెగ్నెంట్ అయిందంట. ఏమండి, మరి అందుకే కదా సోషల్ మీడియాలో బ్రహ్మానందం గారు ఫోటో పెట్టి కామెడీలు చేస్తున్నారు వీటిని హిందూ. కాబట్టి ఇంకొక ఆవిడ వచ్చేమో అలాగే ఏయో రకరకాలైనటువంటి ఆ యొక్క విషయాలన్నీ చెప్తున్నారు. చాలా సాక్ష్యాలు విన్న తర్వాత నాకు నవ్వు వచ్చింది, బాధ అని కూడా అనిపించింది. కాబట్టి ఇలాగా నేను ఈ రకమైనటువంటి నడవలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇలా జరిగింది, అలా జరిగిందని ఇలాంటి ఏదైనా మనం విన్నప్పుడు ఏం చేస్తామంటే అటు ఇటు తొలగిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. నమ్ముతారా నమ్మరండి? నమ్ముతారు, కానీ నమ్మకూడదు. మరి జరిగే పని అది.
ఏమంటే జరిగే పని జరిగే పని కాదు. అతను నీతో చెప్పిన సూచక్రియ కానీ, అంటే ప్రవక్తలు కలలు కాని వాడు కానీ మీ మధ్య లేచి మీ ఎదుట సూచక్రియలను మహత్కార్యములను చేసిన ఎడల నీవు ఎరుగని ఇతర దేవతను అనుసరించి పూజింతుము రమ్మని చెప్పిన ఎడల అతడు నీతో చెప్పిన సూచక్రియలు మహత్కార్యాల గురించి మనం ఎప్పుడు కూడా వెళ్ళకూడదు. ఎవరో చెప్తారు, వాళ్ళు వాలంటీర్లు ఉంటారు, వాళ్ళు వచ్చి ఇదిగోండి ఇక్కడికి వస్తే ఇంత గొప్ప కార్యము జరుగుతుందని చెప్పేసి అంటారు. అవన్నీ కూడా మీరు అటు ఇటు వెళ్ళొద్దు. ఎందుకంటే దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయంతో మీ పూర్ణాత్మతో మీరు ప్రేమిస్తున్నారో లేదో తెలియడానికి, మీరు తప్పిపోతున్నారా, ద్విమనస్కులుగా ఉన్నారా, ఏక మనస్కులుగా ఏకభావం కలిగి ఉన్నారా తెలుసుకోవడానికి దేవుడు ఏం చేస్తాడని కొంత ఆలస్యాన్ని చేస్తాడు ప్రియులారా. అదే విధంగా మరి యొక్క రమేష్ గారి విషయంలో సంతోషించేది ఏంటంటే గతంలో కంటే మరి ఇప్పుడు చక్కగా మందిరానికి అయితే వస్తున్నాడు. వస్తున్నాడంటే వారి హృదయంలో ఏం కలుగుతుందని ఒక నమ్మకం కలుగుతుంది. నేను దేవుని యొక్క సన్నిధానానికి వెళ్తే తప్పనిసరిగా దేవుడి బలహీనత నుంచి విడుదల దయచేస్తాడని. దానికి కొద్ది రోజులు పడుతుంది. మీరు ఇప్పుడే కదా వచ్చారు, ఇప్పుడే వచ్చినప్పుడు ఒక 4-5 వారాలు తప్పనిసరిగా కంటిన్యూగా వస్తే దేవుని కార్యాన్ని చూస్తారు. ఈ లోపల ఎవరో ఒకరు అంటారు, ఇటువంటి ప్రవక్తలు కానీ ఇటువంటి వాలంటీర్లు కానీ ఏమంటారంటే, ఇదిగో ఇక్కడికి వెళ్తున్నావు మంచిదే కానీ అక్కడ ఎక్కడికో నువ్వు 7 వారాలు వస్తే, లేదంటే అక్కడికి ఎక్కడికో వెళ్తే నువ్వు అంజూరు పండు తింటే, కాబట్టి రమేష్ అంజూరు పండు తింటే వాళ్ళ పిల్లలకు బలం వచ్చేద్దని ఎవడో చెప్పాడు అనుకోండి. కాబట్టి ఇటువంటివి కూడా కదా, ఇటువంటివి కూడా చాలా ఉంటాయి. అలాగనుకుంటే ఒకవేళ ఆవిడ వెళ్ళకపోయినా ఆవిడ పేరున ఎవరొకరు వెళ్ళొచ్చు, అంజూరు పండ్లు తింటారు. సాక్ష్యాలు అలాగున్నాయి పొద్దుట మరి వింటే.
పాస్టర్ గారు
కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్ కాదండి. కాబట్టి మీ దేవుడైన యెహోవాకు లోబడి, 4వ వచనం ఎంత, ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయము, మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడాలి తప్ప ఇంకెవరికి మీరు భయపడకూడదండి. మనుషులకు భయపడకూడదు ఏమండి, మనుషులకు భయపడకూడదు కానీ ఇంకా దేనికి దెయ్యాలకి దేవతలకు భయపడకూడదు కానీ దేవునికే లోబడి ఆయనకే భయపడి
ఆయన ఆజ్ఞను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకుని ఉండవలెను.
నడవాలి, ఉండాలి. అలాగే ఎప్పుడైతే మీరు ఉన్నారో ప్రియులారా, దేవుని యొక్క గొప్ప కార్యాన్ని మన జీవితాల్లో మనము మరణకరమైనటువంటి పరిస్థితుల నుంచి ప్రియులారా ఈరోజు మా కుటుంబం కూడా తప్పించబడిందంటే మరి మేము ఎక్కడికి వెళ్ళాం?
చూడగలుగుతాం.
కానీ విశ్వాసులు అయితే వెళ్ళిపోతారు కదా, అక్కడ కాదు ఇక్కడ కాదు ఇక్కడ కాదు అక్కడ కాదు అని వెళ్ళిపోతారు. మరి సేవకులుగా మేము ఎక్కడికి వెళ్ళాము? ఇప్పుడు మా డేవిడ్ రాజు గారు కూడా బలహీనత అయినప్పుడు మరి ఆయన ఎక్కడ తీసుకెళ్ళాలి? నేను అరటిపండు ప్రార్థన తీసుకెళ్ళాలా, అంజూరు పండు ప్రార్థన తీసుకెళ్ళాలా, లేకపోతే యాపిల్ పండు ప్రార్థన తీసుకెళ్ళాలా?
అన్ని పండ్లు కలిపిన ప్రార్థన తీసుకెళ్ళాలి.
ఫ్రూట్ సలాడ్ ప్రార్థన తీసుకెళ్ళాలి. కాబట్టి అదే అంటున్నానండి. మరి విప్లవం ఎందుకండి, ఇలాగ బలహీనత అయిపోయారు కాబట్టి, పాస్టర్ గారు కూడా బలహీనత అయిపోయారు కాబట్టి అక్కడ ఎక్కడో 7 వారాలు జరుగుతుంది కాబట్టి డేవిడ్ రాజు గారు నేను 7 వారాలకు వెళ్ళమా? ఏమండి వెళ్ళమా చెప్పండి? తీర్మానం అనేది చాలా పటిష్టంగా ఉండాలి. తీర్మానం అనేది చాలా పటిష్టంగా ఉండాలి. చాలామంది చెదిరిపోని విశ్వాసులు ఉన్నారు సంఘాల్లో. కాబట్టి ప్రియులారా, మరి మేము ఎక్కడికి వెళ్తాం? సంఘం అయినటువంటి మిమ్మల్ని ప్రార్థన చేయమని అడుగుతాం. కాబట్టి సంఘం బలంగా ప్రార్థన చేసినప్పుడు పేతురు విషయంలో ఏం జరిగిందండి?
సంఖ్యలు.
సంఘం విశ్వాసంతో ప్రార్థన చేస్తుంటే సంఖ్యలు, చెరసాల సంఖ్యలు తెగి పడిపోయినాయి అంతే. కాబట్టి ఈయన మాత్రం వ్యాధి బాధలు పోవా సంఘం ప్రార్థన చేస్తే? మరొక సేవకుడిగా మేము సంఘాన్ని ఇంత నమ్మినప్పుడు సంఘం కూడా సేవకుడి యొక్క మాటను అంతే నమ్మాలి. ఇప్పుడు చాలామంది ఇదిగో ఈ బలహీనత నుంచి మీరు ఎందుకు రాలేకపోతున్నారని మేము బాధపడుతున్నామని సాక్ష్యాలు విన్నాం కదా. ఇప్పుడు కారణం ఏంటంటే ప్రియులారా, సరైనటువంటి తీర్మానం లేదు. సంవత్సరాల తరబడి చెప్తున్నాను ఈ మాట. సరైనటువంటి తీర్మానం లేదు. సరైనటువంటి తీర్మానం ఎప్పుడైతే కలిగి ఉన్నామో, నీతిమంతుల పిల్లలు భిక్షమెత్తడం నేను ఎప్పుడూ చూడలేదని చెప్పేసి దేవుడు చెప్పాడా లేదా? చెప్పాడు ప్రియులారా. మరి మా ఇంట్లో ప్రేమానందం గారు అలాగే అయిపోతాను ఎవరు అనుకో, ఆయన చేసినంత పరిచర్య ఎవరో చేయలేదు. ఈరోజు చాలామంది సేవకులు ఇప్పటికీ కూడా ఆయన పేరు తలుచుకోకుండా ఉండలేనటువంటి సేవకులు ఎవరు లేరు. ఎక్కడికి వెళ్ళినా కూడా అన్నయ్య గారు ఉన్నప్పుడు ఇలాగ నేను కడియం నుంచి వెళ్తుంటే ఆ ఓఎన్జీసీ గ్రౌండ్ చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది ఎంత గొప్ప సభలు ఇక్కడ జరిగించామని. కాబట్టి ప్రియులారా, అయితే అర్ధాంతరంగా మరి అలాగే అయిపోయినప్పుడు కుటుంబాన్ని దేవుడు విడిచిపెట్టేశాడండి, కుమారుని దేవుడు విడిచిపెట్టేశాడా, ఒక చక్కని డిపార్ట్మెంట్లో జాబ్ ఇవ్వలేదా? కాబట్టి ఈ యొక్క విషయాలు ఎందుకంటే మనం బతికినంత కాలము ఒకే విశ్వాసంతో ఒకే నిర్ణయంతో మనం ఏం చేయాలి, బ్రతికే వారంగా ఉంటే ప్రియులారా ఏది ఏమైనప్పటికీ కూడా దేవుని యొక్క గొప్ప కార్యాన్ని మరి మనం చూస్తాం. ఆయన ఎప్పుడు కూడా మనం విడిచిపెట్టే దేవుడు మాత్రము కాదు. అమ్మ మీరు ఎక్కువ డిస్టర్బెన్స్ చేస్తున్నారు, తాగితే వాటర్ తాగేసి కూర్చోండి. యోబు గ్రంథము మీరు వాటర్ బాటిల్ తెచ్చుకోండి, ఎక్కడికక్కడ అలా నీళ్ళు తాగండి. యోబు గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనం చూడండి. ఎవడును తెలుసుకొనలేని మహత్తైన కార్యములను లెక్కలేని అద్భుత క్రియలను ఎవడనూ తెలుసుకోలేని మహత్కార్యాలు అంటండి. మనం తెలుసుకోగలమా? దేవుని యొక్క మహత్కార్యాలు మనము తెలుసుకోలేము. ఎవడనూ తెలుసుకోలేనటువంటి మహత్కార్యములను లెక్కలేనటువంటి అద్భుత క్రియలను ఆయన చేస్తున్నాడట. మరి ఆయన లెక్కలేనటువంటి అద్భుత కార్యాలు చేసేటటువంటి దేవుడు మనతో ఉన్నప్పుడు, మన మధ్యలో ఉన్నప్పుడు ఈ అద్భుతాలు కూడా దేవుడు చేయగలిగేటటువంటి దేవుడు. అదే యోబు గ్రంథం 26వ అధ్యాయము 14వ వచనం.
పైన చదువుతానండి. ఆయన ఊపిరి విడువగా ఆకాశ విశాలములకు అందము వచ్చును, ఆయన హస్తము పారిపో మహాసర్పమును పొడిచెను. ఇవి ఆయన కార్యములలో స్వల్పములు. ఆయనను గూర్చి మనకు వినబడుచున్నది మిక్కిలి మెల్లనైన బుసబుస శబ్దము పాటిదే కదా. అంటే చూడండి, ఆయన ఊపిరి విడిస్తే ఆకాశ విషయాలన్నీ కూడా అందంగా మారిపోతాయట. కాబట్టి ఆయన మాట మాత్రం చేత ఇన్ని గొప్ప కార్యాలను చేయగలిగేటటువంటి ఆ దేవుడు ఉన్నప్పుడు అది మహా అద్భుతం కదండి దేవుడు చేసినటువంటివి. ఒక బండలోంచి నీళ్లు రప్పించడం అంటే సామాన్యమైన విషయం కాదు. నీటిని ప్రియులారా యొక్క సముద్రాన్ని ఆరిన నేల వలె చేయటం అనేది సామాన్యమైన విషయము కాదు. ఆ నీరు కూడా ఏదో గోడ కట్టినట్టుగా అలాగే ఆగిపోవటం అనేది గొప్ప అద్భుత కార్యం, మహత్కార్యం. అయితే అంటున్నాడు, ఇవి ఆయన కార్యములలో స్వల్పము. అంటే దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం పెద్ద పని కాదట. మరి అంత గొప్ప కార్యం చేయగలిగినటువంటి దేవుడు ప్రియులారా, మనం అడిగిన చిన్న చిన్న కార్యాలు చేయలేని దేవుడు మాత్రము కాదు. కానీ మనం ఎలా ఉండాలంట, ఎక్కడ ఎవరు చెప్పినా ఇదిగో కలలు కన్నాము, అక్కడ ఎక్కడో చక్రం వేసాము, అక్కడ గవ్వలేయించాము, ఇక్కడ మువ్వలేయించామంటే ఇవన్నీ కూడా ఏమాత్రం సరైనటువంటి విషయాలు కాదు. ఈవేళ నేను ఎప్పుడు చెప్తున్నాను, ఎప్పుడు చెప్తున్నాను, ఎంతమంది మాట విన్నా కూడా చాలా యొక్క కుటుంబాల్లో కార్యాలు జరగకపోవడానికి కలిగినటువంటి కారణం ఏంటంటే ప్రియులారా, వాళ్ళ మందిరాన్ని విడిచిపెట్టేసి అనేక రకాలైనటువంటి మందిరాలకి వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క చేయకూడనటువంటి కార్యాలు, దేవుడు ఏ కార్యాలు అయితే చేయొద్దన్నాడో ఇశ్రాయేలు జనాంగంలాగా మళ్ళీ అదే కార్యాలను చేస్తారు. అంటే హైందవ సంబంధమైనటువంటి యొక్క బలులు అర్పించినటువంటి పరిస్థితులు కూడా చూసాం. ఇవన్నీ జరగటం వలన ఏమైందంటే ప్రియులారా, జరగవలసినటువంటి కార్యము దూరము ఎందుకైపోయిందంటే మళ్ళీ పశ్చాత్తాపడి దేవుని దగ్గరికి వస్తే తప్పనిసరిగా దేవుడు కార్యాన్ని చేస్తాడు ప్రియులారా, చేస్తాడు. ఎందుకంటే అది మేము నమ్మామంతే, అది మేము నమ్మం. కాబట్టి ప్రియులారా, అదే విశ్వాసాన్ని అందరూ కూడా నమ్మవలసినటువంటి వారే ఉన్నారు. ఇంకొక మాట చూద్దామండి. రెండవ యోహాను రాసినటువంటి రెండవ పత్రిక ఒకటే అధ్యాయం ఉంటుంది, అందులో 8వ వచనం చూడండి. 7 నుంచి చదవండి. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరి అట్టివాడే వంచకుడు క్రీస్తు విరోధినై ఉన్నాడు. మేము మీ మధ్యన నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందినట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. కాబట్టి చాలాసార్లు ఈ మాట చెప్తాను, ఎందుకంటే దేవుడు చేసినటువంటి మన మధ్యన చేసినటువంటి నెరవేర్చినటువంటి కార్యాలను చెడగొట్టేట్టుగా అని వారు చాలామంది ఉన్నారు ప్రియులారా, చాలామంది ఉన్నారు. అది చెడిపోవటానికి కలిగినటువంటి కారణం ఏంటంటే లోకంలో వ్యర్థమైనటువంటి మాటలు వినడం, వ్యర్థమైనటువంటి మాటలు వినడం వలన చాలామంది దేవునికి. కాబట్టి క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపని వాడు.
ఎవరంట? క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు వెళ్ళేటటువంటి వారందరూ కూడా దేవుణ్ణి అంగీకరించట్లేదు. ఆ బోధ యందు నిలిచి ఉండి వాడు తండ్రిని కుమారుని అంగీకరిస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులు, నీ పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో నువ్వు అంగీకరించేటటువంటి వాడుగా ఉంటే నువ్వు ఏది అడిగితే దేవుడు అది నీకు దయచేస్తాడండి. అంతే. వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. కాబట్టి ప్రియులారా, అటువంటి గొప్ప కార్యాలన్నింటినీ కూడా ఈ యొక్క కుటుంబంలో మరి మనం చూద్దాము. ఈరోజు దేవుడు ఇచ్చినటువంటి మాట ఏంటంటే, నీవు చేసే ప్రయత్నాలన్నింటిలోనూ కూడా దేవుడు నీకు నీ కార్యములన్నింటినీ కూడా సఫలం చేస్తారని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం నిలబెట్టుకోవాలంటే ఆయన మాట మాత్రమే వినాలి. వినేవారంగా ఉందాము. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.